కిమ్స్ హాస్పిటల్ సిల్వర్ జూబ్లీ కార్యక్రమానికి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా కిమ్స్ హాస్పిటల్ అందిస్తున్న సేవలను కొనియాడడం జరిగింది. కిమ్స్ హాస్పిటల్ వ్యవస్థాపకులు బొల్లినేని సోదరులను ఈ సందర్భంగా వారి సేవలను ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా మంత్రులతో పాటు ఎంపీలు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.
కావలి నెల్లూరులో వైద్యం ఒక ఫ్యాకల్టీకే పరిమితమైపోతున్న రోజుల్లో ధైర్యంగా అందరూ డబ్బు సంపాదిస్తారు, కొద్దిమంది మాత్రమే మానవ సేవకి ఖర్చు పెడతారు. ఒక నానుడు ఉంది, పూచిన ప్రతి పువ్వు దేవుని పాదాలకు తాగదు, ఏ కొద్ది పూలకో అదృష్టం ఉంటుంది అని. అంటే అందరూ కూడా డబ్బు సంపాదిస్తారు, కానీ మానవ సేవ కాడికి వచ్చేసరికి కొద్ది మందికే ఆ దాతృత్వం ఉంటుంది. ఈనాడు కిమ్స్ సంస్థలు కాదు, ఆనాటి సంస్థను మనం ఆలోచించాలి. ఈ నెల్లూరు జిల్లాకు సేవ చేయాలి, ఈ నెల్లూరు బిడ్డగా ఎదిగి సంపాదించి ఈ ప్రాంతానికే సేవ చేయాలనే ఆలోచనతో, దృఢ సంకల్పంతో, లాభాలు అనేది ఆలోచించకుండా సేవనే పరమవిధిగా పెట్టుకుని బొల్లినేని రమణయ్య నాయుడు పేరుని వాళ్ళ తండ్రిని జ్ఞాపకార్థంగా ఇక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేసి నెల్లూరు జిల్లా ప్రజలతో స్టార్ట్ అయినటువంటి వాళ్ళ ప్రస్థానం ఈ రోజున భారతదేశంలో 8,300 పడకలు ఉన్నటువంటి హాస్పిటల్గా ఎదిగి దానికి తోడ్పడినటువంటి వాళ్ళ అన్నదమ్ముల ముగ్గురిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ వారి సేవలు ఇంకా ఇంకా దేశంలో అన్ని ప్రాంతాల్లో విస్తరించాలని, అన్ని సేవల్లో కూడా మానవ సేవ చాలా గొప్పది, అన్ని వృత్తుల్లో కల్లా వైద్య వృత్తి చాలా గొప్పది. ఒక మనిషికి ప్రాణం పోసేటువంటిది వైద్యుడు. వైద్య నారాయణ అన్నాడంటే దేవుడితో సమానమైనటువంటి వృత్తి. దీంట్లో కష్టాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, ఎత్తు పల్లాలు ఉన్నాయి. అన్నింటినీ అధిగమించి ఒకే రకమైన అంకిత భావంతో కనీసం కొద్దిమంది చనిపోయేటువంటి వ్యక్తులను బతికించాలని ఒకే ఒక దృఢ సంకల్పంతో ఎన్ని కష్టాలను ఎదుర్కొని, ఎన్ని అవమానాలు ఎదుర్కొని, ఎంత పరిస్థితి అయినా పేదవాడికి హక్కును చేర్చుకోవాలని ఈరోజు వైద్య వృత్తిలోకి వాళ్ళు కాంట్రాక్టర్ రంగం నుంచి వైద్య వృత్తిలోకి వచ్చి వాళ్ళ కుటుంబంలో భాస్కర్ నాయుడు గారు ఒక్కరే డాక్టర్తో ఉంటే ఈ రోజు వాళ్ళ సంస్థని ఇంత స్థాయికి తీసుకొచ్చినందుకు, మనకి నెల్లూరు జిల్లా బిడ్డలైనందుకు మనం అందరం కూడా గర్వపడాలి. ఎందుకంటే అన్నిటికంటే పవిత్రమైనటువంటి దాన్ని టేకప్ చేసి ఈ రోజు ఎంతో మందికి సేవ చేస్తున్నారు.
వాళ్ళ సంస్థ యొక్క నిబద్ధత చూస్తే ఒక్కసారి డాక్టర్ వాళ్ళ హాస్పిటల్లో డాక్టర్గా వృత్తిలోకి వస్తే మరలా డాక్టర్ వెళ్ళటం లేదు అంటే డాక్టర్ మీద ఎంత ప్రేమ ఉంది, ఎంతటి నిబద్ధత ఉంది, వాళ్ళ మీద ఎంత మమకారం చూపించుకుంటే ఆ డాక్టర్లు ఇన్ని సంవత్సరాలుగా ఈ సంస్థలోనే పనిచేస్తున్నారంటే వాళ్ళని ఎలా కన్న బిడ్డల్లాగా చూసుకోబట్టే ఇప్పటికీ కూడా డాక్టర్లు అక్కడ నిలుస్తున్నారు. జనరల్గా సంస్థకి పేరు వచ్చినప్పుడు సంస్థ చాటున పబ్లిక్ వస్తారు, పేషెంట్లు వస్తారు. మన దగ్గర అపారమైన టెక్నాలజీ మిషనరీ ఉంది కాబట్టి ఎటువంటి డాక్టర్ని పెట్టినా మనకి ఇబ్బంది లేదనుకున్నటువంటి రంగంలో ఈ రోజున డాక్టర్ల యొక్క నైపుణ్యాన్ని, టెక్నాలజికల్ నాలెడ్జ్ని, అందరూ కూడా మనసున్న డాక్టర్ని, డాక్టర్కి ఉండాల్సినటువంటి ప్రధానమైన లక్షణం ఎప్పుడు కూడా మైండ్ పీస్గా ఉండాలి, మనశ్శాంతిగా ఉండాలి. ఒత్తిడికి లోనైతే తాను చేయాల్సిన ఆలోచనలో ఎక్కడైనా లోపం చెల్లి వస్తే పేషెంట్కి ఇబ్బందులు వస్తాయి. కానీ ప్రతి ఒక్క డాక్టర్ని నేను చూస్తున్న చిన్న వయసు నుంచి కూడా ఉన్న డాక్టర్లందరూ కూడా నిబద్ధత, నిర్మలత్వం, ప్రశాంతత, ప్రజలతో వచ్చిన పేషెంట్తో మాట్లాడే తత్వాన్ని చూస్తే ఆ ఇన్స్టిట్యూషన్ చూసేటువంటి వాళ్ళ మీద చూసేటువంటి ఆలోచన డాక్టర్ల యొక్క విధానం అర్థమవుతుంది. ఒక.